ఈరోజు కాగజ్ నగర్ పట్టణ ప్రాంతాలలో నిరుపేదలైనటువంటి నిరుపేదలకు మన జై జైరూత్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ అయినటువంటి శ్రీనివాస్ మరియు శైలజ గారు అన్నదానం ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం సర్సిల్క్లోని ఒక నిరుపేద కుటుంబానికి ఈరోజు మనం ఇక్కడ అన్నదానం చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ఒండ్రి దాసు. మాదైతే ఇక్కడ ఫస్ట్ పాయింట్. ప్రతిసారి ఈ సర్సిలేరలో ఇక్కడ నుంచే మేము మొదలు పెడతాము. ఇక్కడ ముగ్గురు ఉంటారు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మంగమ్మ వాళ్ళ ఇంటి సైడ్ వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి వీళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఈ వర్షాకాలంలో ఎట్లా ఉంటారో ఏమో, ఏది ఏం అర్థమవుతలేదు వీళ్ళని చూస్తే. ఇక్కడ కనిపిస్తున్న అతనైతే చనిపోవడం అనేది జరిగింది. తనకు రెండు రోజులు జ్వరం వచ్చి అలాగనే రక్తం కక్కుకొని చనిపోవడం అనేది జరిగిందట. చాలా బాధాకరమైన విషయము. వారింట్లో వాళ్ళ అమ్మ నాన్న చాలా వృద్ధులు. ఇగో వాళ్ళ నాన్న పరిస్థితి చూడండి ఒకసారి, వాళ్ళ అమ్మని చూడండి ఒకసారి. వీళ్ళకున్న ఒకే ఒక కొడుకు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. సర్సిలేరు అయితే మేము కంప్లీట్ చేసుకొని ఇగో బస్ స్టాండ్ ఏరియాలో అయితే మనం వస్తున్నాము. బస్ స్టాండ్లో ఇక్కడ
నమస్తే కాకా, తిన్నావా?
ఏ మీరు మీరు రాకుండా మేము ఏడ తింటాం.
అదే అదే వచ్చినాం, ఇవాళ తొందరనే వచ్చినాం.
అమ్మాయి
అమ్మా అమ్మా పోతుంది కదా,
అదే
అక్కడనే పోయి ఇస్తాం కానీ.
ఈరోజు అయితే నాకు చాలా సంతోషం. ఎందుకంటే జై ఒక బర్త్డే సందర్భంగా వాళ్ళ అమ్మ నాన్న అయితే పేదలను గుర్తించి మేము పేదలకు ఒక్క పూట బర్త్డే సందర్భంగా అయినా మేము కడుపు నింపాలనే ఆలోచనతో ముందుకొచ్చి వారు నలభై రెండు మందికి నిరుపేదలకు మరియు అనాథలకు, వృద్ధులకు ఆహారాన్ని పంపిణీ చేయడం అనేది జరిగింది.
అయ్యే
ఈ విషయంలో చాలా చాలా అయితే నాకు సంతోషం. ఇలాంటి మరెంద ఇలాంటి వారు మరెందరో ముందుకొచ్చి నిరుపేదలను, మతి స్థిమితం లేని లేని వారిని, అలాగే వృద్ధులను గుర్తించి మీ తరపున మీకు తోచినంత సహాయం చేస్తే ఇలాంటి <clears throat> నిరుపేదలకు మరెందరికో We feed the need foundation ద్వారా మేము ప్రతిదినము సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ముందుకొచ్చి ఎవరు సహకరించినా కూడా మేము ప్రతిరోజు కూడా నిరుపేదల వారిని నిరు నిరుపేదలకు సహాయం చేయడానికి ప్రతి క్షణం ప్రతిరోజు మేము సిద్ధంగా ఉంటాము.
చూడండి ఒకసారి, మతి స్థిమితం లేని వ్యక్తి, ఆయనకు ఆహారం ఇచ్చినా కూడా తను తీసుకోలేడు. ఎందుకంటే ఒక్కొక్కసారి తన కరెక్ట్ మైండ్ పని చేయకపోతే ఈ ఆహారాన్ని తీసుకొని నేనేం చేయాలని మమ్మల్ని చాలాసార్లు ప్రశ్నించడం అనేది జరిగింది. ఇక్కడైతే ఇద్దరు వృద్ధులు ఉంటారు. చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చాలా బాధేస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళని చూసినప్పుడు. ఈ తాతకు కంటి చూపు లేదు, వీళ్ళకు పిల్లలు లేరు.
ఓకే,
చూడండి ఎంత బాధాకరమైన విషయం.
ఇది అమ్మకి ఇచ్చే. అమ్మ ఈ చేతిలో తీసుకో అమ్మ. అటు కొంచెం అంటే అమ్మ అన్నం తీసుకొచ్చిన.
మనమైతే సర్చిల్ ఏరియా మరియు బస్ స్టాండ్, అలాగనే వాటర్ ట్యాంక్ దగ్గర ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు ఉంటారో మేము రెగ్యులర్గా ఇచ్చేవారికి అంతా తిరిగి ఇచ్చేసి ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర అయితే వచ్చినాం. ఇక్కడ అందరినీ వెతికి వెతికి అందరికి ఇచ్చేస్తాం. నేనైతే ఈరోజు చాలా సంతోషిస్తున్నాను, ఎందుకంటే నిరుపేదలను గుర్తించి మన శ్రీనివాస్ అన్న గారు ముందుకు రావడం నాకు చాలా సంతోషం. జై బర్త్డే సందర్భంగా మరొకసారి we feed the need foundation తరపున జైకి బర్త్డే తెలుపుతూ వారి కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలా ముందు రావడం అనేది చాలా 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 సంతోషం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ ఈ వీడియో షేర్ చేయడం వల్ల పది మంది చూసినప్పుడు అందులో ఒక్కరైనా దయాహృదయం కలిగిన వారై ఉండి ముందుకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీ తరపున మీరు చేయగలిగే సాయం ఏంటంటే ఈ వీడియో చూసి ఇడిచిపెట్టకుండా మరో పది మందికి షేర్ చేయడమే మీరు నాకు చేసే సాయం. మీరు షేర్ చేయడం వల్ల ఎవరైనా ఒకరు ముందుకు వచ్చినా అందులో మీరు నిరుపేదల యొక్క ఆకలి తీర్చడానికి సాయం చేసిన వారు అవుతారు.